హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to Ammukuttykathalu సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక సరికొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ పేరే మూడు బొమ్మల రహస్యం. ఏమిటి మూడు బొమ్మలు, ఏంటా రహస్యం తెలుసుకుందామా మరి? అనగనగా ఒక రాజు ఆస్థానానికి ఒక శిల్పి వచ్చాడు. తన చేతిలోని మూడు బొమ్మలు రాజు ముందు ఉంచాడు. రాజా, ఈ బొమ్మలు చూడ్డానికి ఒకేలా ఉన్నా ఇందులో చాలా తేడా ఉంది. ఈ సభలో ఎవరైనా ఆ రహస్యం కనిపెట్టగలరా అని సవాలు విసిరాడు. అందరూ వాటిని పరిశీలించారు. ఎక్కడా కొంచెం కూడా తేడా లేదు. ఎంత ఆలోచించినా ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ రాజ్యపు మంత్రి మహామేధావి, ఎటువంటి చిక్కుముడి అయినా విప్పగల శక్తి గలవాడు. అతడు అచ్చుగుద్దినట్లు ఒకేలా ఉన్న ఆ మూడు బొమ్మలను బాగా పరిశీలించాడు. ఒక ఆలోచన తలుక్కున మెరిసింది. సన్నని గడ్డిపోచల మూడు తెప్పించాడు. ఒకదానిని మొదటి బొమ్మ చెవిలో దూర్చాడు. అది అవతలి చెవి నుండి బయటికి వచ్చింది. ఇంకొక దానిని రెండవ బొమ్మ చెవిలో దూర్చాడు. అది నోటిలో నుంచి బయటికి వచ్చింది. మరొక దానిని మూడవ దాని చెవిలో దూర్చాడు. అది లోపలికి పోయింది కానీ బయటికి రాలేదు. మంత్రి చిరునవ్వు నవ్వుతూ, రాజా, ఈ మూడు బొమ్మలు మనుషుల యొక్క మూడు స్వభావాల గురించి వివరిస్తున్నాయి. మొదటి బొమ్మ చూసారా? గడ్డిపోచ ఈ చెవిలో నుంచి ఆ చెవిలోకి వచ్చింది. అంటే వీళ్ళు ఏదీ మనసు పెట్టి వినరు, పట్టించుకోరు. ఇటువంటి వాళ్లకు ఏం చెప్పినా వ్యర్థమే. రెండవ బొమ్మ చూడండి, చెవిలో నుంచి దూర్చితే నోటిలో నుంచి బయటికి వచ్చింది. అంటే వీళ్ళు మనసులో ఏది దాచుకోరు. ఇటువంటి వాళ్లతో చాలా ప్రమాదం. వీళ్ళకి పొరపాటును కూడా మన రహస్యాలు చెప్పకూడదు. ఇక ఈ మూడవ బొమ్మ చూడండి, దీని చెవిలో దూర్చిన గడ్డిపోచ ఎక్కడి నుండి బయటికి రాలేదు. అంటే వీళ్ళు ఏది చెప్పినా మనసులో భద్రంగా దాచుకుంటారు. పొరపాటును కూడా నోరు విప్పరు. లోకంలో ఇటువంటి నమ్మకస్తులు చాలా తక్కువ. ఇదే ఈ మూడు బొమ్మల రహస్యం అన్నాడు. ఆ సమాధానం విని శిల్పితో పాటు సభలోని వారందరూ ఆనందంతో చప్పట్లు చరిచారు. విన్నారు కదా ఈ మూడు బొమ్మల కథ రహస్యం. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి అమ్ముకుట్టి కథలు సరదా ప్రపంచాన్ని.